ఏమై పెళ్లి కాక ముందు కొనుక్కున్నావట ఆటో, పెళ్లి అయినాక అదే ఆటో, పెళ్లి కాక ముందు అదే ఆటో, పోరగాళ్ళు పుట్టినాక అదే ఆటో. ఇక బండి కొనవా? ఎప్పుడు గదే డొక్క ఆటోలో దింపుతావా? పోరగాళ్ళకి అటెత్తేయా ఇటెత్తేయా పానం అంతా కుంపు కుంపు. ఆ
అది ఏంది ఏమంటున్నావు?
ఆ ఏమంటున్నా ఆటో?
ఏంది ఆటోనా? ఇక ఆటోతోనే బుక్కడ తినబడుతుంది, మళ్ళీ బండి ఎందుకు? అందులో అయితే నలుగురం పోతాం, ఇల్లు అయితే మళ్ళీ పోలీసు వాళ్ళు పట్టుకుండు, నేను పట్టుకుండు, నువ్వు పట్టుకుండు, అందరూ ఎటు కాకుండా అవుతాం.
అందరు తిరుగుతురు బండ్ల మీద, మనం తిరగద్దా?
తిరుగుదాం నిజమే కానీ మనకి ఎల్లు ఆటలు లేపాయి ఎట్లా? ఆ అంటావు నువ్వు అంటావు, నీకు ఎత్తుకుంటే సంసారం ఎత్తుకుంటే ఏర్పడుతుంది. అటే నేను మాటలు అంటే అయితే అది కొందరు
ఏమో ఇక పొద్దెక్కదాకా వండుడేనా? పోరగాళ్ళ లెక్క పన్నెండు దాకా టీవీ చూసుకుంటే ఏరుతివి. ఇక ఎండ కొట్టబట్టే ఇంకెప్పుడు లేస్తావు, బండి ఎప్పుడు తెస్తావు?
ఫోన్ ఫోన్ పోతుంది ఇక, పోతా పోతా పోతే సరే సరే. ఎప్పుడు ఫోన్ ఆడ పక్కన పొరాలు పెట్టిర్రు, నేనెందుకు చూస్తా ఫోన్ చల్లగా ఉండ? ఏమన్నా టీవీ అంటావు రోకొక్క కాడ ఉండవు, ఒకసారి టీవీ అంటావు, ఒకసారి ఫోన్ అంటావు, రోకు రోలు ఎక్కినట్టుంది నీదే, నన్ను అంటే ఊకే.
ఇంకో అమ్మ మన అయ్య కొన్నట్టే మనం ఇంకా బుయ్యిపోయినట్టే. నా అసలు పోరగాళ్ళు మొత్తం బండ్ల మీద తిరుగుతుర్రు.
ఏం చేయమంటావు, దొరికిండు మనకు గసంటోడు.
ఎంజాయ్ ఎంజాయ్మెంట్ చేస్తుండ్రు. మనకు అసంటోడు దొరికిండు.
పో పో మీ అయ్యని అడుగు పో, లేచి పొమ్మను పో, నేను చెప్పినా లేస్తలేడు పో.
ఎందుకు అయ్యగా మన బండి కొ- కొంటలేవు.
అయ్యో బిడ్డ కొంట బిడ్డ, మన కూలి పని చేస్తున్నా, కూలి పనికి ఎట్లా బండి వస్తుంది బిడ్డ? అవ్వ రసరస పెట్టబట్టే ఇద్ద ఇంట్లో నువ్వు బుద్ధివంతురాలు బిడ్డ. ఇంట్లో మా ఇంట్లో పెద్ద కుటుంబంలో నువ్వు బుద్ధివంతురాలు. ఆ మేము నలుగురు అన్నదమ్ములల్లో నువ్వు బుద్ధివంతురాలు. ఎట్లా బిడ్డ నువ్వు మంచిదాని, కొంట కొంట తీసుకొస్తా, నీ మాట కాదంటనా బిడ్డ? సరే
ఇవే చెప్పుకుంటుండు. ఇంకా మన బతుకు ఎక్కడికి పోతుందో.
నానా పోతున్నా పో, ఇంకా పోయిగా ఒకటి పట్టుకొత్త పో. ఆడ అవ్వ మిరాల మెతుకులు ముంగట పెడుతుంది, మూతి వినబడుతుంది. ఇక ఆ బాధకే కన్నా బిడ్డని
నువ్వు అట్లా వాడాలి నేను చెప్తున్నా.
దా, మన స్టోరీ ఉంది.
మనం ఎంజాయ్ చేద్దాం, ఇచ్చేటోళ్ళు కాళ్ళంటే ఖచ్చితంగా మనం తిందాం.
బండి తెచ్చిండట ఫస్ట్ చూస్తాం.
బండి తెమ్మంటిగా తెచ్చిన ఏ బిడ్డ సంబరం అవ్వలే లావులే. పది రూపాయలు పది రూపాయలు అప్పించేటోళ్ళు ఉంటే మనకేం కోదు అవ్వ.
బండి తెమ్మంటే పొక్కనే పడ్డదిగా బండికి ఈడ.
ఒక్కబడ్డా అది
ఆ
పొక్క పడితే అది ఏరు పోయటానికి, గాలి గాలి పోయటానికి. ఇప్పుడు మనకు మనుషులకు ఏరు పోదా?
ఏమో పెట్టే పైసలు పెట్టి పొక్క పడ్డది తెచ్చినావు మరి.
ఇంకా నా అయ్యం పెట్టే పైసలు పెట్టి ఈ బండి పట్టుకొచ్చిన అంటలేదు. ఏం కాదు అది ఇప్పుడు కొత్త డిజైన్ అట.
సరే సరే దా పోదాం.
ఇక రానా తెచ్చినాక రాకపోతే ఇంట్లో పోతే బజార్లకు పోతానా పాప? ఇక సో సోకులు ఎక్కువ ఉన్నాయి, బాకీలు ఎక్కువ తక్కువ ఉన్నాయి అనుకుంటున్నావు నువ్వు.
అమ్మ అవ్వ అయ్యకు బజ్జీలు మిరపకాయలు చేసి కూల్ చేద్దాం.
ఆ చేద్దాం చేద్దాం పా, ఇవాళ చేసుడే ఖుషి ఖుషి చేద్దాం పా.
బండి తెచ్చినా సంబరం మీద వీళ్ళు మా చిట్టి బాగుంటారు. అలా అవన్నీ కూల్ చేసి నన్నేదో చేస్తా అని కూల్ చేస్తా అని చూస్తుంది. సరే బజ్జీలు మిరపకాయలు చేస్తారు. నాకు కొద్దిగా వినబడ్డది బిడ్డ, ఇది వరకు దాకా అనుకున్నది నేను ఏమో అనుకున్నా, ఇదేనా? సరే అయితే చేయిపోరి ఇక మీ సం
గట్ల కాదు పిసోడా, ఏదో ఇక నువ్వు బండి తెచ్చినావు కదా చేద్దాం మంచిగా తిందామని.
ఆహా బండి తెస్తా నువ్వు చేస్తావు లేకపోతే ఉత్తదేనా?
ఏ అట్లని కాదు,
ఇక ఎట్లా? సరే కానీ ఇక మీది నడుస్తుంది.
ఇంట్లో కొబ్బరికాయ కొట్టుడు అయిపోయింది, మరి గుట్ట పోయి పూజ చేపించుకొస్తాం పా ఇక.
అవునాట అంటే బండి అత్త బండి అత్తంటే బండి
అయ్యా నాకు గుట్ట మీద బొమ్మలు కొనియవా?
ఊరి ఊరి దేవుడా, పూజ లేదు పుసుకలేదు కొడుకు పేరు కొమరయ్య అన్నట్టు పిల్ల ఉట్ట ఉంది, పుల్ల తయారు చేస్తుంది మీ అవ్వ. ఇంకేంది తాప కొట్టిన ఊరుతుంది, నీ చెవులో వస్తుంది. మంచిగా అంటున్నావు బిడ్డ. అయితే అది అప్పులింత అప్పు నాదేమన్నా అందరం మొత్తం నాకే వస్తుంది అప్పు. సార్ పోదాం కొనిత్త బిడ్డ, నువ్వు ఏడకు పోదాం రారు. ఇక ఇక కొబ్బరికాయలు ఆయన తీసుకుందాం మళ్ళీ ఈడింత సగం సగం అర్ధారు సగం ముడతారు.
అన్న తీసుకుందాం అన్న తీసుకుందాం. ఓనలు వేరు బండిదేనా?
ఇక ఇట్లా నమ్మరు మీరు తల్లి బిడ్డలనే. ఇగో రాజన్న నెంబర్ పెట్టకపోయినా అబ్బో రాజన్న నువ్వు రాకపోతే నాకు ఇక ఎసరు పెడుతులే.
ఏ నేనే పోయినా, నేనే పోయి కొనుకొచ్చిన, నేనే పోయి కొనుకొచ్చిన.
నువ్వేనా అన్న?
నల్ప ఇక మల్పన్న
తీ బండి నడిపి ఇక పోదాం. దాయి బుజ్జిదా ఎక్కుదాం దా, బండి ఎక్కుదాం దా.
రాజన్న నువ్వు వెనకరా, మేము ఫ్యామిలీ ఒక్కటే పోతాం, మీరు ఇంకో బండి వేసుకుందాం.
సరే.
నడిపి పోని బండి.
నడవనమంటే నాతో పాటు నడవనమంటే
అవో నడిపి అంటే అట్టుగానే మమ్మల్ని నడిపించకపోతావా ఏంది? బండి ఎక్కద్దా?
నీ అవ్వ ఖాతలా మనవాడ, నువ్వు నడిపేవాంటిగా ఇప్పుడు.
అవో నడిపి అంటే గిట్ల నడిపించుడు కాదు, ఎక్కువ కూర్చుండాలి.
ఓ నువ్వు ఇచ్చే ఐదు వేలకు సాల్ చేసే బండి వస్తుందా?
అవో మరి ఎసంటి బండి వస్తుంది ఏంది?
ఇక మెకానిక్ సార్ దగ్గరికైనా నువ్వు ఐదు వేలు ఇచ్చినావు, ఐదు వేలు అటు ఇచ్చినా నడుతుందా సార్ అని అన్నా, నడుతుందా అన్నాడు. ఇగో స్టాండ్కి ఇట్లుంది, ఏ నడతలేదు అంటే స్టాండ్ తీసి ఇట్లా పట్టుకొని నడిపి నడుస్తుంది నీతో పాటు వస్తుందా అన్నాడు. నేను పట్టుకొని వచ్చినా కానీ
మన బజ్జీలు ఉడికినాయి పా.
ఇక ఉడికినట్టే ఉంది, చూస్తేనే కనబడుతుంది ఆ బండి లెక్క. పాపా పోదాం పా, అప్పుడే ఇంటికి పోదాం పా. పోయినా పో నువ్వు ఒక్కడివే బండి మీద.
ఆ పోయి పోయి నూరిపోయి ఇంక నీ బిడ్డకు నూరిపోయి. ఇక నువ్వు ఇచ్చే పైసలకు ఐదు వేలకు గిదిరాపోతే ఏమవుతుంది? ఏమని చేయాలి?
ఇక బండి ఎక్కి మంచిగా తిరుగుదాం అనుకున్నాం మనం.
ఉమ్.
ఆగో గట్ల చూడు బండి పట్టు.
ఏ సంబరం సంకలు కూడా తందుకో ఇచ్చే ఐదు వేలకు.
ఏమైందే బండికి నడతలేదా?
నీ అవ పోతిమి ఇద్దరం మంచిగా బండి తీసుకుంటుమి, పట్టుకొని అత్తిమి, తాళాల కోతి బుంగడం తాగత్తిమి. అయితే వీడికి అత్తిమి, గుట్ట వీడికి అంత పొద్దుకి బజ్జీలు చేసిరి సంబరంగా.
సూపు మంచిగానే ఉంది కానీ బండి కొత్త బండి లెక్కన ఉంది.
నీ అవ ఈడ పొక్కనే పడ్డది, ఆమె అనరాని మాటలు ఆమె.
ఫ్యాషనే అది, పొక్క కాదు. నువ్వు భలే ఉన్నావు.
ఫ్యాషనా?
ఆ, ఫ్యాషన్ వస్తూనే
ఏ నడతలేదట, ఆమె లొల్లి పెడుతుంది పా. ఇక మళ్ళా నడవ, నువ్వే ఉన్నావు, పోయేద్దాం పా, ఇచ్చేద్దాం పా, మెకానిక్ చూపించుకొని వద్దాం పా.
మరి పా పా.